ఊళ్ళో తిరిగేసాము, ఏదో బైబిల్ చదివేసాము, పాటలు పాడేసాము, వాక్యాలు చదివేసాము అంటే కుదరదు. బిడ్డల్ని ఎలా పెంచుకుంటున్నాం, బిడ్డల్ని ఎలా నడిపిస్తున్నాం అన్నది కూడా మనకు కావాలండి. అప్పుడే మనం ఆయన ముందు అతిశయించినట్లు, లేకపోతే ఆయన ఎందు అతిశయించినట్లు ఏం కాదండి. దేవుడేమి మన ప్రార్థన అంగీకరించడు. ఓ ఇక్కడ కూర్చుని స్తుతి చేసేసావు, వాళ్ళకి అంత కూడి వండి పెట్టలేదు, దేవుడేమి అంగీకరించడు నీ స్తుతిని, దేవుని స్తుతినేమి అంగీకరించడు. బాధ్యత విశ్వాసత ఇచ్చి ఉంచి ఆయన బిడ్డలు ఇస్తాడండి. ఆ బిడ్డలను సరిగ్గా లాక్కొస్తున్నావా లేదా అన్నదే కావాలి. అప్పుడు దేవుడు వెంటనే ఆయన ఆశీర్వాదం మనకి ఎందుకు ఇవ్వడు? ఆయన ఎందుకు ఇవ్వడు? ఆశీర్వాదం ఇస్తాడు ఖచ్చితంగా, ఖచ్చితంగా ఇచ్చే దేవుడు, వాక్యమై ఉన్న దేవుడు, సర్వాంతర్యామి, సర్వనిధులు కలిగిన వాడు. ఎందుకు ఇవ్వడు? కానీ నీ బాధ్యత నువ్వు నిర్వర్తించేవా లేదా అన్నీ చూస్తాడు ఆయన. ప్రతిదీ అబ్జర్వేషనే, ప్రతిదీ ఆయనకు అబ్జర్వేషన్. మనకు తెలియదు ఆయన అబ్జర్వ్ ఆయన అబ్జర్వ్ చేసుకుంటాడు, ఆయన అబ్జర్వ్ చేస్తాడు అన్న విషయం మనకు తెలియదండి, అంతే. అర్థమైందండి? ఈ రోజున మనం మారిపోదామండి. ఏమో ఎక్కడ ఏ లోపాలు ఉన్నాయో మనలో తెలియని తెలియని చిన్ని చిన్ని లోపాలు ఏమున్నాయో, మన బిడ్డ అన్నా తప్పుగా మనం ప్రవర్తించామా, ఏమో ఎక్కడ చేసాము, ఇంట్లో యజమాని అని తప్పు తప్పుగా అన్నా ప్రవర్తించామా, ఏంటి ఈ బిడ్డలకి ఈ కార్యాలు జరగట్లేదు అంటే ఎక్కడ తప్పు ఉందో నాయన మరి అడుగుతున్నాను బాబు, నాకైతే తెలవట్లేదు, నాకైతే నేను ఎక్కడ మిస్టేక్ చేశానో తెలవట్లేదంటే ఆయన దర్శనం చూపించే దేవుడండి. యోసే యోసేపు కంటే కౌరంపించాడు, నాకు ఆ కల వచ్చింది, నాకు ఒక కల వచ్చింది, ఆ కల అర్థం చెప్పు అని అడిగాడండి. జైల్లో ఉన్న యోసేపుని కౌరంపించారండి. ఏ అక్కడ యోసేపు అన్నాడంటండి, చెప్పేది నేను కాదు, నా వల్ల ఏమీ జరగదు, నా వల్ల ఏమీ జరగదు. ఎవరు చెప్తారు? దేవుడు. నాలో ఉన్న దేవుడు గొప్ప దేవుడు, ఆయన చెప్తాడు మీ మీకు అలాగ అర్థం. అలాగే దానియేలుని గౌరవించారండి. ఎవరో నెబుక నెబుకద్నెజరు కానీ చెప్పమంటే దానియేలు కూడా అదే మాట అన్నాడు. అలా వాళ్ళ ఎందు అతిశయించలేదు. ఒకవేళ నా సంసారం, నా ఇల్లు, నా బిడ్డలను నువ్వు అతిశయిస్తున్నావా, అది దేవుడిచ్చింది, అంతేనా? అంతేనండి. ఏమి లేదు నాయందు అతిశయించుటకు, నా అతిశయం నీవే యేసయ్యా. ఏమి లేదు నాయందు అతిశయించుటకు, నా అతిశయం నీవే యేసయ్యా. ఇలా దేవుడి మార్గంలోకి వచ్చావు ఈ రోజున. అయ్యా నాయన, నువ్వు ఇచ్చిన ఐశ్వర్యాన్ని బట్టి సంపదను చూసి అసహ్యపడుతున్నానేమో నాయన, అందుకు నా బిడ్డ కార్యాలు.